ఇంతకుముందు సో ఈ బిల్డింగ్ ని వీళ్ళకి మావోలకి ఎందుకు వాళ్ళ చేతుల్లోకి వెళ్ళింది, మావోల నుంచి వాళ్ళ కార్యకలాపాలు ఎక్కడికి కొనసాగిస్తున్నారు, ఈ వివరాలన్నీ కూడా తెలుసుకునే పని అయితే కిందకి దిగుతూ ఉన్నారు. మొత్తం అంతా కూడా ఎవరైతే దొరికిన మావోయిస్టులందరినీ కూడా ఇప్పటికే పోలీసులకి ప్రస్తుతానికి గ్రేహౌండ్స్ పోలీసులతో పాటు ఆక్టోపస్ భారీ వాహనాలతో మొత్తం అందరినీ కూడా ఇక్కడి నుంచి తరలినట్టుగా కూడా చెప్తున్నారు.
బాబు మీరు వెళ్ళిపోవాలి, నడిచేవాళ్ళు వాళ్ళు మీడియా వాళ్ళు చదువుతున్నారు, మీరు వెళ్ళిపోండి.
ప్రస్తుతం మనం రోడ్డు కూడా చూడొచ్చు, పూర్తిగా ఇదంతా కూడా ఎంటీగా మారిపోయింది.
అయ్యా మీరు వెళ్ళిపోండి, వెళ్ళండి, ఏం లేదు ఇక్కడ, వెళ్ళిపోండి
రోడ్డు కూడా ఈ రోడ్లోకి రానివ్వలేదు. ప్రస్తుతం ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా బయటికి రానివ్వడం లేదు. ఎందుకంటే వెపన్స్ ఉంటే ఏదన్నా కనుక వాళ్ళు ఎదురుదాడి చేసే పరిస్థితి ఉంటే కనుక సామాన్యులు ప్రాణాలకి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా అయితే పోలీసులు అయితే మొత్తం నలువైపులా క్లోజ్ చేయించేశారు. క్లోజ్ చేసిన తర్వాత ఇప్పుడు అందరూ కూడా ఒక్కొక్కరుగా వాళ్ళని ఎప్పుడైతే అధీనంలో తీసుకున్నారో ఆ తర్వాత లోపల ఏమైనా డంప్ ఉందా లేదా అనే విషయాలపైన కూడా ప్రస్తుతం పోలీసులు అయితే ప్రస్తుతానికి ఇక్కడ ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు.
రండి, రండి ఇటు.
అలాగే దీంతో పాటు మొత్తం ఏదైతే క్రూజ్ టీమ్తో పాటు లోపలికి వెళ్ళిన డాగ్ స్క్వాడ్, ఆక్టోపస్, గ్రేహౌండ్స్ అందరూ కూడా ప్రస్తుతానికి అయితే కిందకి వస్తున్న దృశ్యాలను కూడా మనం చూస్తున్నాం. అధికారులంతా కూడా కిందకి వస్తూ
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.